హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు గాజువాకలోని ఫంక్షన్కి వెళ్ళి రిటర్న్లో మన విశాఖ డైరీ దగ్గరకు వచ్చామండి. ఈ ప్లేస్ అయితే మన వైజాగ్ వాసులకు అందరికీ కూడా చాలా తెలిసిన ప్లేస్. ఈ ప్లేస్ అయితే ఎగ్జాక్ట్గా మనం గాజువాక నుంచి షీలానగర్కి వెళ్ళే లైన్లో హైవే పక్కన ఉంటుందండి. మన విశాఖ డైరీ అయితే 1973 నుంచి కూడా స్టార్ట్ చేసి ఇప్పటి వరకు కూడా డైరీ ఫుడ్స్లో నెంబర్ 1 ప్లేస్లో ఉందండి. ఇక్కడికి రాగానే ఎవ్రీ ఐటమ్ ప్రైస్ కూడా మనకు మెనూలో ఉంటుందండి. మనకు కావాల్సిన ఐటమ్ చూసుకొని మనం పర్చేజ్ చేసుకోవచ్చు. వాటిలో స్పెషల్గా విశాఖ డైరీ బిస్కెట్స్ అండి. విశాఖ డైరీ బిస్కెట్స్, రస్కులు, kalakand sweets, Mysore pak sweets, fresh breads, milk and curd అన్నీ కూడా అప్పుడప్పటికి చాలా ఫ్రెష్గా పర్చేజ్ చేస్తారండి. ఇక్కడ మెయిన్గా అయితే అందరి ఫేవరెట్ కూడా ఐస్ క్రీమ్ అండి. అది కూడా జస్ట్ 20 రూపీస్కే. ఎంత ఫేమస్ అంటే మీరు ఏ టైంలో వచ్చినా సరే ఇక్కడ క్యూలో కంపల్సరీ ఉండాల్సిందే. ఏంటి ఐస్ క్రీమ్ కోసం లైన్ అనుకుంటున్నారా? మరి టేస్ట్ కూడా అదిరిపోద్దండి. అయితే నేను కూడా లైన్లోకి వచ్చానండి ఐస్ క్రీమ్ కోసం. దాదాపు 15 మినిట్స్ తర్వాత ఐస్ క్రీమ్ మా చేతికి వచ్చిందండి. అయితే ఈ రెండు ఐస్ క్రీమ్లో ఏది టేస్ట్ చేద్దాం నేను టేస్ట్ చేసేలోపు మా వాళ్ళు తీసుకున్నారండి ఐస్ క్రీమ్. అయితే ఈవినింగ్ వెదర్ చాలా కూల్గా ఉందని చెప్పి మరికొన్ని ఐటమ్స్ కూడా మేము పర్చేజ్ చేసామండి. అది విశాఖ డైరీ ఫ్రెష్ జ్యూస్, బాదం మిల్క్, ఒక కప్పు జున్ను. వీటి ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. బాదం milk and fresh juice taste already మీకు తెలిసిందే. ఫైనల్గా మేమైతే జున్నుతో టెండ్ చేసామండి. మా వాళ్ళందరికీ కూడా జున్ను టేస్ట్ బాగా నచ్చిందండి. మీకు కూడా వీటిలో నచ్చిన ఐటమ్ ఉంటే మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్న ఫుడ్ ఐటమ్స్ సంబంధించిన వైజాగ్ ఫుడ్ లవర్స్ అందరికీ కూడా నచ్చిన ప్రతి ఐటమ్ కూడా మన ఛానల్లో ఉంటుందండి. Please subscribe friends. Thank you.